పువ్వులు పొద్దున మనము విచ్చుకున్నప్పుడు చూద్దాం అనుకున్నాం కదా, పొద్దున మళ్ళీ పైకి రాలేదు. ఇప్పుడైతే సాయంత్రం వచ్చాము. సాయంత్రం పూట చూడండి ఎంత మంచిగా విచ్చుకున్నాయి. ఒక బొకే లాగానైతే అనిపిస్తుంది తెలుసా. ఈ యొక్క క్లైమేట్ మనకి చాలా క్లౌడీగా ఉంది. వాననైతే ఏం పడట్లేదు. ఏమో చూడాలి, ఇంకో అర్ధగంట వరకు అయితే అఖిల్ వస్తారు. అఖిల్ వచ్చేంతవరకు వాన వస్తుందేమో చూడాలి. ఫుల్ టు ఫుల్ క్లౌడీగా ఉంది. పువ్వులు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు. ఇవేంటంటే మనకి కొంచెం సూర్యుడు సూర్యభగవానుడు వచ్చినాక మాత్రమే ఈ పువ్వులు అయితే మంచిగా విచ్చుకుంటాయి. టూ మినిట్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నాయి పువ్వులు అయితే. మన మిద్దె తోటలో చాలా అందాన్ని తీసుకొస్తాయి పువ్వులు అయితే. దీంట్లో ఎల్లో కలర్ ఉంటే కూడా బాగుండేది. మన దగ్గర అయితే ఇది ఒకటే కలర్ ఉంది కానీ చాలా బాగుంది. ఒకటే మొక్క పెట్టాను, చిన్న కొమ్మ తీసుకొచ్చి, కానీ చాలా మంచిగా వచ్చింది. ఇదిగోండి ఇంకా రెయిన్ లిల్లీస్ కూడా వచ్చాయి, మంచిగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వర్షం వస్తుందా నా కిందికి పదండి వస్తున్నా నేను. ఇంకోండి వైట్ రెయిన్ లిల్లీస్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి వైట్ రెయిన్ లిల్లీస్. ఎప్పుడు కానీ మనము పింక్లో ఉన్నవే చూసాను కదా ఎక్కువగా. ఇదిగోండి వైట్ రెయిన్ లిల్లీస్ ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు. ఇంకోటి మల్లెపూలు కొన్ని వచ్చాయి, తెంపేశాను. ఇదిగోండి కనకాంబరాలు తెంపేసుకుందాము. క్లౌడీగా ఉంది, సన్నగా చినుకులు వస్తుంది. ఇదిగోండి వైట్ రెయిన్ టేబుల్ రోసెస్. పొద్దున్నైతే నేను అన్ని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తెంపకపోయాను, ఒకటేమో ఉంది అంతే. పొద్దున ఇక తెంపడానికి రాలేదు నాకు, అది కిందికి ఉందని. అది ఒక్కటి తెంపేసుకుంటే అంటే అయిపోతుంది. ఇప్పుడు మునగాకు తెంపకపోదాము, ఎందుకంటే కషాయం కోసం. ఇప్పుడు మన దగ్గర తాగడానికి ఏం లేదు. మునగాకు తాగక కూడా చాలా రోజులు అవుతుంది. నేనైతే రోజు ఏదో ఒకటి మార్చి మార్చి తాగుతున్నాను. నేనైతే పుదీనా తాగాము, నైట్ ఏమో ధనియాలు తాగాము. ఈరోజు ఇంకా మార్నింగ్ ఏం తాగలేదు. ఇప్పుడు డైరెక్ట్గా మునగాకు వాటర్ తాగేసాము. మునగాకు కట్ చేసి ఈ యొక్క కాడలతో సహా అట్లా వాటర్లో వేసేస్తున్నాను. అప్పుడు ఫిల్టర్ చేయాల్సిన పని ఉండదు. ఈ యొక్క ఆకు తీసేసామనుకోండి పని అయిపోతుంది. ఇది ఇంత చాలు మనకి, ఇంత చాలు. వాటర్లో వేసేసి ఒక ఐదు నిమిషాలు మరిగిచ్చేసి తాగామంటే చాలు. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఇవైతే ఒక్క వాన తర్వాత ఎంత మంచిగా వికసించాయి పువ్వులైతే. చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చూసి చాలా ముద్దుగా అనిపిస్తారు కదా. ఇంకొని వీరేంలో టేబుల్ రోసెస్ ఇంకా సాయంత్రం అయినాయి అంటే మళ్ళీ క్లోజ్ అయిపోతాయి. నేనైతే ఇవి ఫ్లవర్స్ విచ్చుకున్నప్పుడు ఎప్పుడు చూపించలేకపోతున్నాను. నిన్న ఎల్లో కలర్ వచ్చిండే బాగుండే. కనకాంబరాలు కూడా లేవు. ఎందుకంటే మనకి ఫోటోసింథసిస్ జరగాలంటే ఎండ ఉండాలి కదా, ఎండ ఉంటేనే వస్తాయి. ఇంకెక్కడ లేవు. ఈరోజైతే ఈవినింగ్ బజ్జీలు వేసుకుందాము. ఈరోజైతే మండే అన్నమాట.
బజ్జీల కోసం కొన్ని వామాకులు తీసుకెళ్దాము. ఇంకొన్ని సీతాఫలాలు. I'm so happy, చాలా సంతోషాన్ని కల్పించాయి నాకైతే ఇవి. ఇంకొక నిమ్మకాయలు కాస్తే నాకేంటంటే మెయిన్ మా హస్బెండ్కి ఇష్టమైనటువంటి అల్లనేరేడు ఒక్కడికి ఆపించలేకపోయానని బాధ అంతే. దాన్ని అట్లే ఉంచేసినా అయిపోయేదేమో. ఇప్పటికి five six six years seven years above అయింది, అది ఉండట్లేదని పీకేసాను. నాకు కుండి ఇంక అట్లే ఖాళీగానే ఉంది. ఇప్పుడు అనిపిస్తుంది ఆ చెట్టు కోసం అని కుండిని తీసేసినా కానీ కుండి కూడా పగిలిపోయింది, అట్లే ఉంచేసినా అయిపోయేదేమో, ఇంకా వస్తలేదు కదా అని ఉద్దేశంతో తీసేసా. పూలు చూడండి ఎంత ముద్దుగా అనిపిస్తాయి అసలు. ఇదిగోండి మనకు ఎండ సరిగా రావట్లేదు కాబట్టి ఫోటోసింథసిస్ జరగక మొక్కలు అయితే కొంచెం డల్గానే ఉంటాయి. వంకాయలు అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ అయిపోయినట్టే. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, ఇంకా మొత్తం మీద ఒక పది కూడా లేవు. ఈరోజు ఒక సిక్స్ తెంపేశాను, ఫైవ్ తెంపిన ఇంకొకటి ఉంది, అది తెంపేసుకుంటున్నా. లేకపోతే అక్కడ రెండు ఉన్నాయి, అదొకటి తెంపేసేయాలి. అక్కడ ఒకటి రెండు ఉన్నాయి, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదిహేను వచ్చినట్టు. ఇదిగోండి బుజ్జి బుజ్జి పిచ్చుకలు. ఈ పిచ్చుకలు చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, ఇంత బాగుంటాయి పిచ్చుకలు. ఇంకా అఖిల్ రావడానికి టైం పడుతుంది కదా. నేనైతే మల్లె చెట్టు ఆకులు క్రూనింగ్ చేద్దాం అనుకున్నాను. క్రూనింగ్ చేస్తేనే మొక్క మంచి హెల్తీగా వస్తుంది, లేదంటే అస్సలు రాదు. ఈసారన్నా దానిమ్మ చెట్టుకి కాయలు ఆగితే బాగుండు. ఇంకోటి ఇవి కాయలు రావాల్సినవి, ఇది ఇవి కావు. ఇదిగోండి ఇది కూడా కాయలు రావాల్సిందే. కానీ చెట్టుకు ఎందుకు వాటికి పోషకాలు సరిపోతలేవు ఏంటి? ఇదిగోండి అన్నీ రాలిపోతున్నాయి, ఎన్ని కాయలు రాలిపోతున్నాయి అసలు. ఈరోజు వెళ్ళాను ట్రాప్స్ తెచ్చుకోవడానికని, అదే పండు తీగ కోసమని, కానీ వాళ్ళ దగ్గర లేవమ్మా, ఇంకో రెండు మూడు రోజుల తర్వాత వస్తాయి అని చెప్పాడు. ఈరోజు ఆర్డర్ పెడితే ఇంకో వన్ టూ డేస్లలో వస్తాయమ్మా అన్నాడు. చూడాలి. ఇప్పుడు నేను ఇటు ఎందుకు వచ్చాను, బకెట్ కోసం వచ్చాను. అక్కడ తీసుకొచ్చేసి మనం ఆకులు ఏవైతే దూసేసేయాలో, పండు వారిన ఆకులు ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ తీసేద్దాం. ఈరోజైతే సాయంత్రానికి వీటితో కషాయం, మునగాకు కషాయం. పువ్వులు కూడా చాలా తక్కువ వచ్చాయి. మనం పువ్వులు తెంపేటప్పుడు ఏంటంటే కొమ్మలు ఇరిగిపోకుండా తెంపాలి. ఇరిగిపోయినా పోతే తర్వాత ఈ యొక్క వర్షానికి ఫోటోసింథసిస్ జరగక పువ్వులు కూడా సరిగ్గా రావు. కానీ మనం పువ్వులు తెంపేటప్పుడు ఎప్పుడైనా కానీ ఆ యొక్క కొమ్మలు అనేటువంటి డిస్టర్బ్ కాకుండా తెంపుకోవాలి. ఎందుకంటే ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు కదా పువ్వులు, దానికే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. పది మొగ్గలు ఉంటే ఈరోజు ఒక రెండు మొగ్గలు మూస్తే మిగిలిన రెండు మొగ్గలు మళ్ళీ రేపో ఎల్లుండో పూస్తాయి కదా. అందుకని మనము పువ్వులు తెంపేటప్పుడు చాలా ఓపికగా తెంపాలి. మొక్కలంటే చంటి పిల్లలతో సమానం. బట్ మనం ఎంత చక్కగా చూస్తే అవి అంత మంచిగా ఉంటాయి.
ఇదిగోండి బకెట్ తీసుకొని వెళ్ళైతే. ఫ్రెండ్స్, మీకు వర్షాకాలంలో మిరపకాయ బజ్జీలు ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇదిగోండి పుదీనా కూడా ఉంది. నేను తెంపుదాం అనుకున్నానుగా. ఇదిగోండి గడ్డి వచ్చింది, గడ్డికి పురుగు ఏంటి పువ్వు కూడా వచ్చింది. కావాల్సిన మొక్క కంటే ఎక్కువ ఇదే పెరుగుతుంది. తీసేద్దాం. ఇదేంటంటే గడ్డి మొక్క, దీంట్లో విత్తనాలు ఉంటాయి. ఇవి వరినే అంటే మళ్ళా కుప్పలు కుప్పలు వస్తాయి మొక్కలు. ఇంకోటి ఇది ఇంకో రెండు రోజులైతే మక్కుతుంది.